నమస్కారాలండి. ఏదైతే nellore నడి ఒడ్డులో ఉన్న విఆర్ హై స్కూల్, విఆర్ కళాశాల, ఇది పంతొమ్మిది వందలు సంవత్సరంలో ప్రారంభించిన స్కూల్ కాలేజ్. ఇది నైన్టీన్ అంటే నూట ఇరవై సంవత్సరాలు దాటిపోయిన స్కూలు. ఇదే స్కూల్లో నేను చదివాను, ఇదే కాలేజ్ చదివాను. అలాంటిది గత ప్రభుత్వం మూసేసింది స్కూల్. నూట ఇరవై సంవత్సరాలుగా చరిత్ర కలిగింది. ఇంత ఓపెన్ స్పేస్ కానీ ఇన్ని బిల్డింగ్స్ కానీ ఎక్కడ ఉండవు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ ఇంటర్మీడియట్ స్పెషల్గా నేను స్టార్ట్ చేశాను, ఐఐటి కోచింగ్ అని, నీట్ కోచింగ్ అని. అయితే గత ప్రభుత్వం మూసేసినప్పుడు ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను, ప్రభుత్వం రాగానే స్కూలు రీఓపెన్ చేస్తామని, ఒక రెండు వేల మందికి యాక్చువల్గా ఇక్కడ ఎడ్యుకేషన్ చేస్తామని. అదేవిధంగా ఈ యొక్క స్కూల్ని ఆల్మోస్ట్ ఎన్సిసి వాళ్ళు బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, కేవలం ఒక పది పర్సెంట్ ఉంది. ప్లే గ్రౌండ్ ఒకటి, లోపల ఫర్నిచర్ సెట్ చేస్తున్నారు. మరొక వారంలో అన్నీ పూర్తవుతాయి. అయితే స్కూల్స్ అన్నీ పన్నెండవ తేదీ రీఓపెన్ చేయాల్సి ఉంది. ఇవాళ ఎనిమిది, నాలుగు రోజులు. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు మరొక నాలుగైదు రోజులు ఎక్స్టెండ్ చేసుకోమని. ఇక్కడే జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, జేసీ గారు, వారే యాక్చువల్గా ఈ యొక్క స్కూల్స్ మొత్తానికి ఇన్ఛార్జి. డిఓఆర్ డిఓ గారు కూడా చెప్తున్నాను, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అంటే పన్నెండు కాకుండా పద్దెనిమిదో పంతొమ్మిదో ఈ స్కూలు ఓపెన్ చేస్తాం. పన్నెండే చేయాలనుకున్నాం. ఈ మధ్య వచ్చిన నాలుగైదు రోజులు వర్షాల వల్ల, నాలుగైదు రోజులు వర్షాలు వచ్చి పని ఆగింది. దానివల్ల కొద్దిగా ఇదైంది. పన్నెండు కాకుండా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఆ ప్రాంతంలో ఈ స్కూల్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దీంట్లో పేదల నిరుపేదలకి, nellore లో ఉన్న సిటీలో ఉన్న పేదల నిరుపేదలకి యాక్చువల్గా మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, మూడు బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్, ఆటలు పాటలు ఇక్కడే, పిల్లల్ని చదివించడం కూడా ఇక్కడే, ట్రాన్స్పోర్ట్ బస్సులో తీసుకురావటం తీసుకుపోవటం, యూనిఫామ్ అన్ని ఎవ్రీథింగ్. దగ్గరలో ఉన్న హై స్కూల్ పిల్లలు ఉంటే, దగ్గరలో ఉంటే వాళ్ళందరికీ సైకిల్ ఇప్పిస్తాం. సైకిల్ మీద రావటం కూడా వాళ్ళకు కూడా ఒక ఎక్సర్సైజ్ యాక్చువల్గా. హై స్కూల్ పిల్లలు ఉంటే, దూరంగా ఉంటే వాళ్ళందరినీ కూడా బస్సులో తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేసాం. దానికి జేసీ గారు, అటు మున్సిపల్ కమిషనరు, అటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు జేసీ గారు, ఇటు మున్సిపల్ కార్పొరేషన్ అందరూ కలిసి చేస్తున్నారు. దీంట్లో ఎన్సీసీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. దీంట్లో ముఖ్యమంత్రి గారు ఏదైతే పీ ప్రోగ్రాం తీసుకుని వచ్చారో ఆ ప్రోగ్రాంలో మా కుమార్తె ఈ స్కూల్లో చదివే ఇరవై కుటుంబాలని యాక్చువల్గా బంగారు కుటుంబాలని ఆమె కూడా మ్యాప్ చేసుకుంటుంది. ఆ నేపథ్యంలో నేను ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అనేక ఆమె అనేక ఇంటర్నేషనల్ స్కూల్స్ చూసింది అనేక దేశాల్లో, మన దేశంలోనే కాదు అనేక దేశాల్లో, America, Russia, China, Japan. So అక్కడ బెస్ట్ ప్రాక్టీస్ అన్ని స్టడీ చేసింది. దాంతో అటు మున్సిపల్ కమిషనర్ గారితో కానీ జే జేసీ గారితో వాళ్ళందరితో, ఎన్సీసీ వాళ్ళతో పర్టికులర్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చక్కగా తీర్చిదిద్దారు. ఖచ్చితంగా ఈ స్కూలు ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ the best స్కూలే కాదు, భారతదేశంలో గవర్నమెంట్లో ఒక బెస్ట్ స్కూల్ ఏంటంటే అది ఆంధ్రప్రదేశ్లో nellore లో విఆర్ కళాశాల అనే విధంగా దీన్ని తీర్చిదిద్దాం. ఈ నేపథ్యంలోనే నేను యాక్చువల్గా ఈ ఒక్క స్కూలే కాదు, nellore లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. నా కల ఈ సంవత్సరం ఎండ్ లోపల, అంటే వచ్చే సంవత్సరం జూన్ పన్నెండు లోపల ఈ స్కూల్స్ అన్నిటినీ యాభై నాలుగు స్కూల్స్ని ఇదే విధంగా రూపుదిద్దాలనేది. దానికి మొన్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారిని తీసుకుని చూపించాను. ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తానన్నారు. ఆయన కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసాం, ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ స్కూలు. అదేవిధంగా డిఎస్ఆర్ అనే బిల్డర్స్ ఉన్నారు nellore లో పుట్టి పెరిగి ఈరోజు హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో వాళ్ళు బిల్డర్స్. యాక్చువల్గా nellore లో కూడా ముప్పై రెండు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు, ఒక హోటల్ కడుతున్నారు ఫైవ్ స్టార్, ఒక హాస్పిటల్ కడుతున్నారు. వాళ్ళని కూడా తీసుకొచ్చి చూపించాను. చూపించగానే మేము కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేస్తామని వాళ్ళు కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకున్నారు, Mulapeta girls high school.
Mulapeta girls
అదేవిధంగా మోడర్న్ స్కూల్ కూడా ఒకరు అడాప్ట్ చేసుకున్నారు. ఇప్పుడే నాకు యాక్చువల్గా మెసేజ్ ఇచ్చారు
N D R N D R S N D R S.
N D R sir, Naidu Dasharatha Reddy వాళ్ళ టీం.
Naidu Dasharatha Reddy వాళ్ళు, వాళ్ళ టీం కూడా యాక్చువల్గా యాక్చువల్గా నాకు ఇప్పుడే చెప్పి పంపించారు, మేము కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకొని చేస్తామని. నిజంగా nellore లో పుట్టి పెరిగి ఒక స్టేజ్కి పోయిన ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, nellore లో ఉన్న ఒక్కొక్క స్కూలుని మీరు అడాప్ట్ చేసుకొని ఆ స్కూల్లో ఉండే కొంత కుటుంబాలని, ఒకటో రెండో మూడో నాలుగు ఐదు కుటుంబాలని మీరు బంగారు కుటుంబాలు, ముఖ్యమంత్రి గారు బంగారు కుటుంబాలను పెట్టారు. ఎవరైతే పేద నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు కొంత చేతిని ఇవ్వటం, అంటే డబ్బులు ఇవ్వటమే కాదు, వాళ్ళకు కొద్దిగా గైడ్ చేయటం, వాళ్ళ పిల్లల చదువులు ఎలా చదువుకోవాలి అనే గైడ్ చేసే విధంగా చేయగలిగితే కొంత చేతిని ఇవ్వటం, అలాంటి కార్యక్రమాన్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, nellore లో చదివి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు ఈ స్కూల్స్ని అడాప్ట్ చేసుకోండి. అకాడమిక్ పార్ట్ వరకు నేను యాక్చువల్గా అటు డిఓ గారితో నారాయణ గ్రూప్ నుంచి చేసే సపోర్ట్ ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ పూర్తి సపోర్టు ఈ యాభై నాలుగు స్కూల్స్ ఇచ్చి ఈరోజు కార్పొరేట్ స్కూల్స్కి ఏమాత్రం తక్కువ కాదు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ భారతదేశంలో, నాట్ ఆంధ్రప్రదేశ్ అనే విధంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
Nellore నగరంలోని విఆర్ హై స్కూల్ ఏదైతే మూతమడి మూతపడిపోయి ఉన్నటువంటి విఆర్ హై స్కూల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారు దీన్ని ఎలా అయినా సరే ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో పేదరికమే ప్రామాణికంగా తీసుకొని పిల్లలకి మంచి భవిష్యత్తును అందించాలని ఒక మంచి ఆలోచన చేసి రాష్ట్రంలోనే మొట్టమొదటిగా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా nellore నగర నియోజకవర్గంలో తనకు ఓట్లేసి గెలిపించినటువంటి పేద ప్రజలందరికీ కూడా తన వంతుగా అన్ని రకాల సహాయం చేయాలని ఆలోచన చేసి కోట్లాది రూపాయలు వెచ్చించి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఈరోజు బ్రహ్మాండంగా విఆర్ హై స్కూల్ రూపుదిద్దుకుంటుంది. ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు ఈ సంవత్సరం ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు క్లాసులు ప్రారంభించి వారికి కావాల్సినటువంటి ఏదైతే ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఉంటాయో nellore లో ఎక్కడా లేని విధంగా, nellore జిల్లాలో పేద పిల్లలకి ఊహకి కూడా అందని విధంగా ఒక్కొక్క విద్యార్థికి ఇదే ప్రమాణాలతో బయట చదువుకోవాలంటే లక్షల రూపాయలు అయ్యే విద్యను ఉచితంగా అందిస్తూ అందించాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆఫీసర్ నుండి జాయింట్ కలెక్టర్ గారితో పర్యవేక్షణ చేసుకుంటూ పూర్తి బాధ్యతల్ని తన కుమార్తె అయినటువంటి శరణి, తన రెండవ కుమార్తె అయినటువంటి శరణికి పూర్తి బాధ్యతలు అప్పచెప్పి ఈ మధ్య మనం చూసాం, ప్రతిరోజు ఇక్కడికి వచ్చి అధికారులతో సమన్వయం చేసుకుంటూ కాంట్రాక్టర్తో సమన్వయం చేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో పన్నెండో తారీఖుకి ఈ స్కూల్ ప్రారంభం కావాలా, అన్ని వసతులు, ఉదయం ఇంటి దగ్గర నుంచి school free, school bus free, బట్టలు ఫ్రీ, పుస్తకాలు ఫ్రీ, బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, మధ్యాహ్నం భోజనం ఫ్రీ, సాయంత్రం స్నాక్స్ కూడా పెట్టి పిల్లలకి ఆడుకునే దానికి విశాలమైనటువంటి, బహుశా nellore నగరంలో ఏ ప్రైవేట్ స్కూల్ కూడా ఇంత విశాలమైనటువంటి ప్లే గ్రౌండ్ కూడా లేదు. మంచి అధ్యాపకుల్ని ఇక్కడ నియమించి ప్రత్యేక దృష్టి సారించి స్వయంగా మంత్రి గారు ఇక్కడికి నాకు తెలిసి ఈ ఒక నెల కాలంలో ఏడెనిమిది సార్లు వచ్చారు. Nellore కి ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా నారాయణ సార్ స్కూల్కి వచ్చి ఎలా జరుగుతుంది అని పర్యవేక్షణ చేస్తూ తన కుమార్తెని దీనికి సమన్వయం చేసుకునే దానికి పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పజెప్పి దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి నారాయణ సార్ యొక్క కుమార్తె శరణి గారికి కూడా nellore నగర నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Nellore జిల్లాలో nellore టౌన్లో విఆర్ స్కూల్ని ఇప్పుడు రెనోవేషన్ అనేది గౌరవనీయులైన బీయూడి మినిస్టర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అయితే ఈ స్కూల్కి వచ్చేసరికి ఫస్ట్ టు నైన్త్కి అడ్మిషన్స్ ఈ ఇయర్లో తీసుకోవడం జరుగుతుంది. ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో all departments energies and efforts converge చేసి జిల్లా స్థాయిలో ఒక మోడల్ స్కూల్గా దీన్ని తీర్చిదిద్దే అటెంప్ట్ అందరం కూడా చేశాము. సో ఎడ్యుకేషన్ ఇన్ మోడర్న్ లైన్స్కి ఈ స్కూల్ డెఫినెట్లీ చిహ్నంగా నిలుస్తుంది అని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you.
Nellore నగర ప్రజలకు, nellore నగరంలో పూరెస్ట్ ఆఫ్ the poor చిల్డ్రన్కి world standards, international standards కూడినటువంటి విద్యను అందించేందుకు గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారి యొక్క సారథ్యంలో విఆర్ స్కూలు తుది దశకు చేరుకుంది. త్వరలోనే అడ్మిషన్స్ కూడా ప్రారంభించి త్వరలోనే విద్యా సంవత్సరం మొదలుగానుంది కాబట్టి అందరికీ ఈ అవకాశము అందుబాటులోకి వస్తుంది. ముఖ్యంగా పూరెస్ట్ ఆఫ్ the poor విద్యార్థులకు వస్తున్నందుకు మనందరం కూడా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thank you.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, nellore మరియు గూడూరు.